సంగారెడ్డి పట్టణం గణేష్ నగర్లోని మురళీకృష్ణ ఆలయంలో దామోదర్ రెడ్డి నేతృత్వంలో అశోక్ దంపతుల ఆధ్వర్యంలో తులసి దామోదర కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక వాతావరణంలో ఆనందభరితులై తరించారు. అనంతరం ప్రసాదాల వితరణ చేశారు.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
మహోత్సవం ఏదైతే ఉందో అందరిలో కూడా ప్రేరణని కలిగించి దీప జ్యోతులతో ప్రతి ఒక్కరి జీవితాలు దివ్యంగా భవ్యంగా వెలుగుతూ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి మార్పుల్ని సమతౌల్యం చేస్తూ వాటికి అనుగుణంగా ప్రకృతిని సమాజానికి హితంగా మార్చడానికి కొరకు చేసేటువంటి ఈ కార్యక్రమం తులసిలో ఉన్నటువంటి ఎన్నో దివ్యమైనటువంటి ఔషధ గుణాలని మనందరికీ చెప్పడానికి కొరకు మన పూర్వీకులు అందించినటువంటి ఈ అమోఘమైనటువంటి సంపత్తి.